పద్నాలుగు వందల యాభై సంవత్సరాలప్పుడు మోషే వ్రాశాడు. నిర్గమకాండము ఎక్సడస్ అనే లే అనేటువంటి గ్రీకు పదంతో పిలువబడుతోంది. ఎక్సడస్ అనగా departure, departure or going out, బయటకు వెడలుట. హెబ్రీ భాషలో షిమ్మోత్ అని పిలిచారు. షిమ్మోత్, డిపార్చర్, గోయింగ్ అవుట్. తెలుగులో నిర్గమము అన్నారు. వెడలుట అని అర్థం, నిర్గమము. ఈ గ్రంథం పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మోషే రాసిన పంచకాండాల్లో మొదటి రచన. నిర్గమకాండం రాసిన తరువాతనే ఆదికాండం రాశాడు. మొదట వ్రాసినది నిర్గమకాండం. నిర్గమకాండం తర్వాత ఆదికాండం రాశాడు. నిర్గమకాండము సీనాయి పర్వతం దగ్గర పదకొండు మాసాలు వాళ్ళు నివాసం చేశారు. ఇజ్రాయేలు చరిత్రలో ప్రధాన ఘట్టం సీనాయి పర్వతము మీద దేవుడు దిగివచ్చి వారిని కలుసుకొని ధర్మశాస్త్రాన్ని మోషేకి అనుగ్రహించటం. కనుక ఈ నిర్గమకాండం యొక్క నలభై అధ్యాయాల వివరణలో ఇది ప్రధాన ఘట్టం, central theme, law given unto Moses. నిర్గమకాండము పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో రెండవ పుస్తకం. దీనిలో నలభై అధ్యాయాలున్నాయి. పన్నెండు వందల పదమూడు వచనాలు, పన్నెండు వందల పదమూడు వచనాలు మరియు ముప్పై రెండు వేల ఆరు వందల తొంభై రెండు పదములు, ముప్పై రెండు వేల ఆరు వందల తొంభై రెండు పదములు. దీనిలో చరిత్ర వచనాలు పది వందల ఎనభై తొమ్మిది, నెరవేర్చబడినటువంటి ప్రవచనాలు కలిగిన వచనాలు నూట ఇరవై తొమ్మిది, ఎనిమిది వందల ఇరవై ఏడు ఆజ్ఞలు, ఇరవై ఎనిమిది వాగ్దానాలు, మోషే చేసిన నలభై రెండు మెరాకిల్స్లో ముప్పై ఐదు మెరాకిల్స్ ఇందులోనే మనకు కనిపిస్తాయి. ఈ నిర్గమకాండము గ్రంథము మనకు ఇశ్రాయేలీయులలో మొదటి తరం యాకోబు యొక్క సంతానం, యాకోబు యొక్క సంతానం అందరూ కూడా ఆ జనరేషన్ వారంతా చనిపోయిన తరువాత ఇశ్రాయేలు జనాంగం విస్తరించటం ప్రారంభించింది. ఆదికాండము గ్రంథము పదిహేనవ అధ్యాయము ప్రకారం దేవుడు అబ్రహామునకు తెలియచేసిన రీతిగా నాలుగు వందల సంవత్సరాలు, దీనినే నాలుగు వందల ముప్పై సంవత్సరాలని స్టెఫెన్ అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయంలో చెప్పాడు. అనగా అబ్రహాము పిలువబడినప్పుడు హారానులో డెబ్బది ఐదేండ్లవాడు. అప్పటి నుండి మోషే అహరోనులు ఫరో ఎదుట నిలిచినప్పుడు మోషే ఎనభై ఏండ్లవాడు. అప్పటి వరకు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు. ఈ నాలుగు వందల ముప్పై సంవత్సరాల చరిత్ర తరువాత వారు దాస్యమనేటువంటి కాడి నుండి విమోచించబడటానికి విమోచకుడుగా, రక్షకుడుగా మోషేను దేవుడు ఏర్పరచుకుని మోషే ద్వారా వారిని ఐగుప్తు నుంచి విమోచించి తీసుకొచ్చాడు. నిర్గమకాండాన్ని మనం రెండు ప్రధాన భాగాలుగా విభజించుకొనవచ్చు. మొదటి పంతొమ్మిది అధ్యాయాలు చారిత్రాత్మక విషయాలైతే, తదుపరి ఇరవై అధ్యాయాలు, ఇరవై నుండి నలభై వరకు ఉన్న ఇరవై ఒక్క అధ్యాయాలు లెజిస్లేచర్, అంటే ఇశ్రాయేలును దేవుడు ఒక రాజ్యంగా నిలబెట్టడానికి కావలసినటువంటి విధానాలు, విధి విధానాలన్నీ కూడా అందులో చెబుతూ వచ్చాడు. ఇశ్రాయేలు జనాంగం పదకొండు మాసాలు సీనాయి దగ్గర ఉన్నప్పుడు వారు అదే సీనాయి యొద్ద ప్రారంభించి దేవుడు మోషేకు చెప్పినట్లుగా ప్రత్యక్ష గుడారము, టేబర్నకల్, మూవబుల్ టేబర్నకల్, కదిలి వెళ్ళేటువంటి తెరల మధ్య ఉండేటువంటి గుడారం, దేవుడు దానిలో అతి పరిశుద్ధ స్థలంలో మందసం పెట్టెలో నివసించేటట్లుగా, వారి మధ్యకు దిగివచ్చి నివసించేటట్లు దేవుడు ఏర్పాటు చేశాడు.
ఇశ్రాయేలీయులను ఒక రాజ్యంగా ఏర్పరచుకొని వారి మధ్యన తాను నివాసముండి వారిని నడిపించటానికి ఆయన పూనుకున్నాడు. వారిని తానే స్వయంగా కనాను దేశానికి నడిపించటానికి పూనుకున్నాడు దేవుడు. విధేయత చూపినప్పుడు వారు సులువుగా వెళ్ళేవారు కనానుకి. కానీ అవిధేయత చూపిన కారణం చేత దేవుడు పదిమార్లు దేవుని వ్యతిరేకించిన కారణం చేత దేవుడు వారిని మొదటి తరము వారిని, అనగా ఐగుప్తు నుండి వెలుపటికి వచ్చినటువంటి మొదటి తరము వారిని నలభై సంవత్సరాలలో అరణ్యములో చంపివేశాడు. కేవలము కాలేబు, యెహోషువ అనేవారు మాత్రమే లెక్కించబడిన మొదటి తరపు వారిలో వారు మాత్రమే వాగ్దాన భూమిలో ప్రవేశించారు. వారితో పాటుగా రెండవ తరము ఇజ్రాయేలీయులు కనానులో ప్రవేశించారు. ఇశ్రాయేలు స్టోరీ చాలా బాగుంటుంది. వారి యొక్క ప్రతి ప్రయాణం కూడాను అద్భుతంగా దేవుడు కొనసాగించాడు. దేవుడు వారికి కర్తగా ఉండి నడిపించాడు. నిర్గమకాండము మనం చూస్తున్నప్పుడు మోషే యొక్క పుట్టుకతో వివరాలు ప్రారంభమవుతాయి. మోషే పుట్టినప్పటికే ఇజ్రాయేలు కాల్బలం విస్తృతంగా వ్యాపించిపోయారు. మోషే తన ఎనభైవ ఏట తాను ఇజ్రాయేలీలను ఐగుప్తు నుండి విడిపించిన తరువాత జనసంఖ్య వ్రాశాడు. కనుక ఇబ్బిడి ముబ్బిడిగా పెరిగిపోయినటువంటి జనాభా ఫరో అనేటువంటి రాజు ఎవరైతే ఐగుప్తునకు ఫరోగా ఉన్నారో అతడు యోసేపును ఎరుగని వాడుగా కనిపిస్తాడు. ఆ ప్రభావం అంతటినీ మరిచిపోయినటువంటి ఫరో అతడు చాలా వైభవంతో ప్రవేశించినటువంటి ఇజ్రాయేలు, ఐగుప్తులోనికి వైభవంతో ప్రవేశించినటువంటి ఇజ్రాయేలు యోసేపు అనంతరం, యోసేపు మరణానంతరం యోసేపును ఎరుగని ఫరోల పాలనలో జనసంఖ్య విస్తరించినందుచేత వారు శత్రువులతో చేతులు కలిపి వెళ్ళిపోతారనే భావనతో హింసకు గురయ్యారు. అందుకనే వారి యొక్క జనాభా సంఖ్యను రిస్ట్రిక్ట్ చేయటానికి, ఆటంకపరచడం కొరకు మగపిల్లలను చంపమనేటువంటి చట్టాన్ని ఫరో తీసుకొచ్చాడు ఇశ్రాయేలీయుల పట్ల. హెబ్రీయులుగా పిలువబడ్డారు వీరక్కడ. హెబ్రీయుల స్త్రీలు చురుకైన వారు అని చెప్పి షిఫ్రా పూయా అనేటువంటి ఇద్దరు మంత్రసానులు మగపిల్లలలో కొందరిని బ్రతకనిచ్చారు. అలా ప్రారంభమైన చరిత్రలో మోషే పుట్టాడు. మోషే అమ్రాము యోకెబెదు అనేటువంటి దంపతులకు పుట్టాడు. అమ్రాము కహాతు యొక్క కుమారుడు, కహాతు లేవి యొక్క కుమారుడు. కాబట్టి ఈ అమ్రాము యాకేబెదులు ఇద్దరూ కూడా ఈజిప్టులోనే పుట్టారు, ఐగుప్తులోనే పుట్టారు. ఐగుప్తులో జన్మించిన వీరు వివాహం చేసుకున్నందున వీరికి ముగ్గురు సంతానం కలిగారు: మిర్యాము, అహరోను, మోషే. మోషే కంటే అహరోను మూడేళ్లు పెద్దవాడు. మోషే కంటే మిర్యాము ఆరు సంవత్సరాలు పెద్దది. కనుక అమ్రాము, యోకెబెదు, మిర్యాము, అహరోను, మోషే అనేవారు ఐదుగురు ఒక కుటుంబం. కనుక మోషేని నీటి నుండి తీసిన వాడుగా మోషే అనే పేరు ఫరో యొక్క రాజకుమార్తె పెట్టింది. మోషే నూట ఇరవై సంవత్సరాల జీవితంలో ఫస్ట్ ఫార్టీ ఇయర్స్, మొదటి నలభై సంవత్సరాలు మనకు మొదటి అధ్యాయాల్లో వివరించబడింది. ఆ తర్వాత అతడు మిద్యానుకు పారిపోయి నలభై సంవత్సరాలు అక్కడ మామగారు రగూయేలు ఇత్రో ఇంట ఉన్నాడు. అక్కడ సిప్పోరాను వివాహం చేసుకుని గెర్షోనును కన్నాడు, ఎలీయజరును కన్నాడు. కనుక ఆ తర్వాత హోరేబు పర్వతం దగ్గర మూడో అధ్యాయంలో ప్రభువు యొక్క దర్శనాన్ని పొందాడు. ప్రభువు అతనిని ఐగుప్తుకు వెళ్ళమని సూచించినప్పుడు అతడు ఐగుప్తుకు వెళ్ళాడు. అతని అన్నను దేవుడు అతనికి ఒక సహకారిగా ఇచ్చాడు. ఈ అన్నదమ్ములిద్దరూ ఫరో ఎదురు నిలిచి యెహోవా తన ప్రజలను పోనీయమంటున్నాడు అన్నప్పుడు దేవుడు ముందే చెప్పాడు, ఫరో హృదయాన్ని నేనే కఠినం చేస్తానని. ఆ విధంగా పది మార్లు అతని హృదయం కఠినమైంది. అనేక అద్భుతముల చేత, తెగుళ్ళ చేత దేవుడు ఐగుప్తు దేశాన్ని నాశనం చేశాడు. ఆఖరిగా ఐగుప్తు యొక్క తొలుచూలు సంతానం అంతటినీ చంపి తాను యెహోవానని రుజువు చేసుకొని ఫరో యొక్క బలాన్ని అణిచివేసి ఐగుప్తులో ఉన్నటువంటి ప్రజలందరినీ ఇశ్రాయేలీయులు దోచుకుని విలువైనటువంటి నగలను వస్త్రాలను దోచుకుని వారు వెలుపటికొచ్చారు. వారు వెలుపటికి వచ్చిన తరువాత ఎర్ర సముద్ర మార్గంలో వాళ్ళు ప్రయాణం చేశారు. ఫరో వెనకబడ్డాడు. ఫరోను ఎర్ర సముద్రంలో దేవుడే ముంచి వేసిన సంఘటన అద్భుతమైనటువంటిది. మోషే చేయి చాచినప్పుడు ఎర్ర సముద్రం చీలిపోయింది, ఆరిన నేల ఏర్పడింది. ఇజ్రాయేలీలు అవతల ఒడ్డుకు ఆరిన నేల నుండి వెళ్ళారు. తరిమినటువంటి ఫరో నీళ్ల మధ్యలో సముద్ర మధ్యలోకి వచ్చినప్పుడు మోషే ఆ నీటిని కలిపినప్పుడు ఉప్పొంగినటువంటి నీటి కింద ఫరో సైనికులు ఆరు వందల రథాలు మునిగిపోయాయి, చనిపోయారు. ఆ విధంగా దేవుడు మహాప్రభావం చేత ఆరిన నేలను వారిని నడిపించి తన శక్తిని చూపించి అద్భుతాలు జరిగిస్తూ వారిని నడిపిస్తూ వచ్చాడు. అద్భుతమైనటువంటి విధానములో దేవుడు వారిని పోషిస్తూ వచ్చాడు. కనుక ఈ యొక్క చరిత్ర మనం చూస్తున్నప్పుడు ప్రత్యేకముగా నిర్గమకాండము దేవునితో వారి సహవాసము ఏ విధంగా ఉండినదో, దేవుడు వారి మధ్యన ఏ విధంగా తాను ఉంటూ కార్యాలను జరిగిస్తున్నాడో అన్నీ కూడా చేస్తూ వచ్చాడు. తర్వాత సీనాయి పర్వతం దగ్గర దేవుడు తాను దిగి వస్తానని చెప్పాడు. దేవుడు దిగి వచ్చాడు తన మాట చొప్పున. వాళ్ళు ప్రయాణాలు చేస్తూ ఉండగా వారికి తన సన్నిధిని ఇచ్చి నడిపించటానికి, తాను వారి మధ్యన నివాసం ఉండటానికి, ప్రత్యక్ష గుడారం ద్వారా వారిని నడిపించటానికి దేవుడు సంకల్పించి వారి మధ్యకు దిగొస్తానని మోషేకి వాగ్దానం చేశాడు. కనుక ప్రభువు పంతొమ్మిదవ అధ్యాయంలో అగ్నితో సీనాయి పర్వతం మీదకు దిగివచ్చారు. బోరధ్వని బిగ్గరగా మోగింది. పది ఆజ్ఞలు అక్కడ ఇరవై అధ్యాయంలో ప్రభు గాఢాంధకారం నుండి అనుగ్రహించాడు. ఇక ఇరవై ఒకటవ అధ్యాయం నుండి లెజిస్లేచర్ కనిపిస్తుంది మనకు.
ఇశ్రాయేలీయులకు నియమించవలసిన న్యాయ విధులు ఏమిటి అనగా అంటూ ఇరవై ఒకటో అధ్యాయం నుండి మనకు ముప్పై ఐదవ అధ్యాయం వరకు కూడాను యాజకులు ఎలా ఉండాలి, లేవీయులు ఏ విధంగా ఉండాలి, మందిరాన్ని ఏ విధంగా చేయాలి, ఇవన్నీ కూడా చెబుతూ వచ్చాడు. తర్వాత ముప్పై ఐదవ అధ్యాయం నుండి నలభై వరకు మనం చూస్తున్నప్పుడు ఇశ్రాయేలీల దేవుడు ఆజ్ఞాపించినట్లుగా మోషే ప్రత్యక్ష గుడారాన్ని ఏర్పాటు చేసి దాన్ని నిలవబెట్టాడు. దాన్ని నిలవబెట్టేటప్పటికి రెండవ సంవత్సరం మొదటి నెల మొదటి దినం వచ్చింది. మోషే యొక్క చరిత్రలో ఈ అధ్యాయాలు చాలా ప్రాముఖ్యమైనటువంటివి. దేవుడిచ్చినటువంటి రాతి పలకలను తెస్తున్నటువంటి మోషే ఇశ్రాయేలీల యొక్క విగ్రహారాధనకు కృంగిన వాడే వాటిని పాల్గొట్టాడు. మరలా ప్రభు అతన్ని పైకి పిలుచుకుని అతనికి ఆ ఆజ్ఞలను రాసిచ్చాడు. చాలా అద్భుతమైనటువంటి వర్ణన. దేవుడు ఇశ్రాయేలీల మధ్యలోనికి దిగివచ్చి వారిని నడిపించి తన రాజ్యంగా వారిని చేసుకొని వారు ఏ విధంగా జీవించాలో విధి విధానాలన్నీ వారికి స్వయంగా తానే తెలియజేసి ఒక రాజ్యంగా ఏర్పరిచాడు. దేవుడు అబ్రహాము యొక్క సంతానము ద్వారా లోకాన్ని దీవించాలనుకున్నాడు. లోకమంతటికి వారు దీవెనగా మారటానికి వారిని ఏర్పాటు చేసుకున్నాడు. వారి నుండే రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువును తీసుకుని వచ్చాడు. ఇశ్రాయేలీయులు ఐగుప్తు నుంచి విమోచించబడినప్పటి నుండి వాళ్ళు మోయాబు మైదానాలకు, అనగా యొర్దాను తూర్పు భాగాన ఉన్నటువంటి మోయాబు మైదానాల యొద్దకు వచ్చి వారు విశ్రమించే అంతటి వరకు నలభై రెండు స్థలాలలో వాళ్ళు ప్రయాణం చేస్తూ వచ్చారు, భిన్నమైన అనుభవాలతో. మనకు నిర్గమకాండంలో మనం చూస్తే పన్నెండవ అధ్యాయంలో దేవుడు వారిని విమోచించటానికి పస్కా ఏర్పాట్లు చేయమని చెప్పినప్పుడు వారు రామసేసు అనేటువంటి స్థలంలో వాళ్ళు ఉన్నట్లుగా మనం చూస్తాము. రామసేసు అనేటువంటి ప్రాంతం మొదలుకొని వాళ్ళు ప్రత్యేకంగా మనకు కదలాడినటువంటి స్థలాలు నిర్గమకాండం పంతొమ్మిదవ అధ్యాయము సీనాయి అరణ్యం వరకు ఉన్న ప్రదేశాలు ఒక్కసారి చూద్దాం. రామసేసులో వాళ్ళు బయలుదేరారు. రామసేసు నుండి బయలుదేరారు. రామసేసు అనేది ఈ ఐగుప్తు దేశంలో ఒక ప్రత్యేకమైనటువంటి ఒక డిస్ట్రిక్ట్. ఇది ఐగుప్తులోకెల్లా శ్రేష్టమైనటువంటి భూభాగం కలిగినటువంటిదిగా మనకు చెప్పబడుతోంది. ఇప్పుడు దీన్ని పై రామసేస్ అని ఇప్పుడు మోడర్న్ లొకేషన్లో చెబుతున్నారు. ఆ తర్వాత సుక్కోతుకు వచ్చారు. సుక్కోతుకి నిర్గమకాండ పన్నెండో అధ్యాయం ముప్పై ఏడు వచనంలో, పదమూడో అధ్యాయం ఇరవై వచనంలో సుక్కోతుకు వచ్చారు. దీన్ని పీతోము అని కూడా పిలుస్తారు. ఆ తర్వాత ఏతాముకు వచ్చారు. ఏతాము ఇప్పుడు ఇస్మైలియా అని పిలువబడుతోంది. నిర్గమ పదమూడు ఇరవైలో ఈ యొక్క ఏతామును గూర్చిన వివరాలు ఉన్నాయి. ఇది విల్డర్నెస్కి, అరణ్య భాగానికి ఒక ఎడ్జ్ ప్రారంభంగా మనకు కనిపిస్తుంది. తర్వాత పీహహీరోతు, పీహహీరోతు ఇది మనకు మిగ్దోలు ప్రాంతంలో ఉంది. మిగ్దోలు ప్రాంతంలో ఉన్నది. అక్కడే వాళ్ళు బయల్సఫోను అనేటువంటి ప్రాంతంగా కూడా దీన్ని చెప్పారు. పీహహారోతు ఇది నిర్గమ పద్నాలుగు పన్నెండులో కనిపిస్తోంది. ఈ మధ్యననే వారు దిగమని ప్రభు చెప్పినటువంటిది. ఆ తర్వాత వాళ్ళు నిర్గమకాండ పదిహేనో అధ్యాయంకి వచ్చేటప్పటికి మారాకు వచ్చారు. మారాలో నీరు చేదుగా ఉన్నది. అది ముప్పై కిలోమీటర్లు ఉత్తర భాగాన, సూయజ్ పోర్టుకి ముప్పై కిలోమీటర్ల ఉత్తర భాగాన ఉన్నట్లుగా మనకు చెప్పబడింది. ఆ తర్వాత పన్నెండు నీటి బుగ్గలు, డెబ్బై ఈత చెట్లు ఉన్న ఏలీముకు వచ్చారు. సీను అరణ్యానికి నిర్గమకాండం పదహారో అధ్యాయము పదిహేడో అధ్యాయాల్లో వాళ్ళు ప్రవేశించారు. అక్కడే పూరేళ్లు మన్నా వారికి ఇవ్వటం జరిగింది. ఏలీము మరియు సీనాయి మధ్య వారు ఉన్నప్పుడు దేవుడు వారికి మన్నాను పూరెలను కురిపించినట్లుగా తెలుస్తోంది. ఇవి మనకు ప్రధానంగా నిర్గమకాండంలో మనం ఈ విషయాలు చూస్తాం. తర్వాత వారు రెఫీదీముకి వచ్చారు. రెఫీదీముకి నిర్గమకాండ పదిహేడో అధ్యాయము పంతొమ్మిదో అధ్యాయాల్లో వారు రెఫీదీము దగ్గరకు వచ్చినట్లుగా రాసింది. అక్కడనే బండ మీద, హోరేబు బండ మీద ప్రభువు కొట్టమన్నారు. బండను కొట్టగా నీళ్లు వచ్చినది అక్కడ నుండే. ఆ రాతిని కొట్టినప్పుడు నీరు ప్రవహించి వారి దాహం తీరింది. అది రెఫీదీము అని పేరు పెట్టారు. తర్వాత సీనాయి పర్వతం దగ్గర పంతొమ్మిదో అధ్యాయంకి వాళ్ళు వచ్చినట్టుగా మనకు కనపడుతుంది. ఈ తర్వాత చరిత్ర అంతా కూడా మనం చూస్తే సంఖ్యాకాండంలో మరికొన్ని స్థలాల గుండా వాళ్ళు వెళ్ళినట్లుగా కనపడుతుంది. కిబ్రోతు హత్తావా, హజారోతు, రిత్మా, రిమ్మోను, పెరెజు, లిబ్నా, రిస్పా, కెహెలతహ మరియు సఫేరు కొండ, హరదా, మఖేలోతు, తహాతు, తారా, హష్మోనా, మోర్సత్, మోసెరోతు, బెనేజకాన్, హోరు, యొద్బాతా, అబ్రోనా, ఇజియోను గెబరు, కాదేషు, మౌంట్ హోరు, హోరు కొండ మౌంట్ హోరు, జల్మోనా, పునోను, ఓబోతు, అబారీము, దీబోను, గాదు, అల్మోను, దిబ్లాతియాము, అబారీము కొండలు, మోయాబు మైదానాలు. ఈ విధంగా నలభై రెండు స్థలాలు వాళ్ళు తిరుగాడుతూ వచ్చారు. వీటి మధ్యలో పది మార్లు దేవుని తృణీకరించారు, విసిగించారు. ఆ కారణం చేత వాళ్ళు అరణ్యంలోనే చనిపోయారు. మొదటి జనాభా లెక్కించబడినది అరణ్యంలో చనిపోయారు. మనకు నిర్గమకాండం ఈ వివరాలు తెలియజేస్తుంది. ఈ ఇదే వివరాలు, ఇదే జర్నీ మనకు సంఖ్యాకాండంలో కూడా మొదటి జనాభా, రెండవ జనాభా లెక్కించటం వంటివి ఈ సంఖ్యాకాండంలో మనకు కనిపిస్తాయి. మోషే ఈ రెండు జన సంఖ్యలను కూడా చేశాడు. కనుక ఇజ్రాయేలీల యొక్క చరిత్రలో నిర్గమకాండం ప్రధాన భాగంగా మనకు అర్థమవుతోంది. ఈ గ్రంథాన్ని మనం మొదటి అధ్యాయం నుండి అధ్యాయ ధ్యానాలుగా ప్రారంభించుకుందాం.